దీన్ని కూడా వ్యతిరేకిస్తారేమో రంజిత్ ఓఫీర్ గారు. అందరూ ఒకవైపు అయితే రంజిత్ ఓఫీర్ గారు ఇంకో విధంగా మాట్లాడారు.
నేను బైబిల్ పక్షం ఉంటాను. బైబిల్లో ఈ మాట ఉందా లేదా? చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనక నిన్ను నేను క్షమించి తిని, నీ అప్పంతయు క్షమించి తిని, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని అని అన్నాడు కదా.
కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను. అంటే వాళ్ళు కూడా వేడుకుంటేనే క్షమించాలి.
ఎట్లా అది మారు మనసు పొందని వాడిని క్షమించడము సమాజాన్ని చెడగొడుతుంది.
చెడగొడుతుంది.
తమ తప్పు గ్రహించి వేదన పడి పశ్చాత్తాపడ్డ వాళ్ళను మనం క్షమిస్తే సమాజం పరిశుద్ధపరచబడుతుంది. అది క్రైస్తవ జీవిత సూత్రం.
ఒక విధంగా మతోన్మాదం పెట్టరేగిపోవడానికి ఈ క్షమాపణలే కారణమేమో కొంతవరకు.
క్షమాపణలే కారణం. క్షమాపణలే మన తెలివి తక్కువతనమే.
ఓకే. అంటే సత్క్రైస్తవుడైనటువంటి వాడు ఒక ఉప్పు.